కూటమి పాలనపై ప్రజలు సానుకూలంగా ఉంటున్నారంటున్నారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు. ఏడాది పాలనలో ప్రజలకు ఏం చేశామో, ఎలాంటి సంక్షేమ పథకాలు అందించామో చెప్పేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్టు చెబుతున్న ఎమ్మెల్యే వనమామిడితో inews ప్రతినిధి Rajesh face to face.
A P C M Chandrababu Naidu ఆదేశాల మేరకు ప్రజానికానికి సంవత్సర పరిపాలన ఎలా అందించారు అనే అంశంపై సుపీర పరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంతో ప్రతి వార్డు అయితే ఎమ్మెల్యేలు తిరిగే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మన వద్ద కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే మీరు వార్డులు పర్యటిస్తున్నారు, ఇప్పుడు వార్డులు పర్యటించారు, అసలు మీరు ప్రజలు ఎలా ఎలా స్వాగతిస్తున్నారు?
ఈరోజు ప్రజలు చాలా సంతోషాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారండి. ఏ విధంగా సంతోషాన్ని ఆనందం వ్యక్తం చేస్తున్నారు అంటే ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ఏం చెప్తున్నారో తెలియాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం పైన. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం అయింది. ఈ సంవత్సరం కాలంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం అన్నది ఈరోజు సుపరిపాలన తొలడుగు పేరుతో ఈ సంవత్సర కాలం చేసింది. ఒక పాంప్లెట్ ప్రింట్ చేసి ప్రజల్లోకి వస్తున్నాం, ఇంటింటికి వెళ్తున్నాం. ఇది ఇచ్చి సంక్షేమ పథకాలు అందే లేదని అడుగుతున్నాం. చాలామంది అందాయని చెప్తున్నారు, అక్కడక్కడ ఒకరు ఇద్దరు రాలేదని చెప్తున్నారు. అవి నోట్ చేసుకుంటున్నాం, ఎందుకు రాలేదో మళ్ళీ అది రెక్టిఫై చేస్తాం. అంతకంటే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో ఎలక్షన్ ముందు చాలా మంది చాలా చోట్ల మాకు చెప్పిన కొండబాబు గారు మాకు ఏం చేయక్కర్లేదని మీరు వస్తే ఈ గంజా బ్యాచ్లు తగ్గించండి బాబు, గంజా అరికట్టండి, మా పిల్లలు తాగేసి మా మీద తిరబడిపోతున్నారు, ఇది ఎక్కడ అమ్ముతున్నారో తెలియట్లేదు, ఆపలేకపోతున్నాం, అరికట్టాలని చెప్పారండి చాలా చోట్ల. ఈవేళండి అదే ప్రాంతాలకు వెళ్ళి అమ్మ గంజా మరి అరికట్టిందా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గిందా ఏంటి అని అడిగితే వాళ్ళే చెప్తున్నారు, బాబు గంజా పూర్తిగా అరికట్టారు, ఇవాళ సుఖంగా ఉన్నాం బాబు అని చెప్పేసి చెప్తున్నారు కాకినాడ నగరంలో. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎక్కడన్నా ఈ సంక్షేమ పథకాలు అందలేదంటే రాసుకుంటున్నాం, వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తామని చెప్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉన్నారండి, సొంతంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారండి. ప్రజల్లో స్వేచ్ఛ వచ్చిందండి, ఆనందం సంతోషం స్వేచ్ఛగా తిరుగుతున్నారు ఈ రోజున. గతంలో భయపడిపోయేవారండి, భయంతో బతికారండి ప్రజలు. ఈరోజు ఆనందంగా సంతోషంగా ఉన్నారండి. ఆ విధంగా ప్రజలు ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఎన్నికల ముందు వివిధ హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారు ప్రజలకి. అంటే ఇక స్థానికంగా ఎన్నో సమస్యలు చూశాను, అవన్నీ నెరవేర్చని చెప్పి మీరు ప్రజలకు హామీ ఇస్తూ మీరు ఓట్లు వేయించుకున్నారు. అసలు హామీలు ఏమైనా నెరవేర్చారు?
అదే కదా ఈరోజు చెప్పింది, సూపర్ సిక్స్ ఇచ్చాం మనం. ఆ సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఈరోజు పెన్షన్ ఇచ్చాం వచ్చిన వెంటనే. ఏదైతే ఈ రోజున తల్లికి వందనం ఉందో తల్లికి వందనం ఇచ్చాం. రేపు ఆగస్టు పదిహేను కల్లా ఫ్రీ బస్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే రైతులకి అది కూడా ఆగస్టు పదిహేను మనం లోగా ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా ఏమి ఇచ్చాం ఏమి ఇవ్వబోతున్నాం కూడా ఈ పాంప్లెట్ ప్రింట్ చేస్తాం. ప్రజలకు నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం ఉంది, చెప్పింది చేస్తుంది ఈ ప్రభుత్వం. సంక్షేమం ఒకటే కాదు, సంక్షేమంతో పాటు సంక్షేమం అభివృద్ధి చేస్తుందని పెద్ద నమ్మకం ఉంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం కూడా ఎప్పుడు ఏం చేస్తున్నామో మీ పాత్రికేయుల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారండి ధైర్యంగా. ఢిల్లీ వెళ్తే ఢిల్లీ ఎందుకు వెళ్ళారో, ఢిల్లీలో ఏం చెప్పారో, వాళ్ళు ఏ హామీలు ఇచ్చారో చెప్తున్నారు. అదేవిధంగా ఏదైనా కంపెనీ వస్తే ఏ కంపెనీ వచ్చిందో ఆ కంపెనీ వాళ్ళతో కూర్చోబెట్టి మిమ్మల్ని పిలిచి వాళ్ళు ఏంటి ఒప్పందాలు చేసుకుంది, ఎన్నాళ్ళలోగా కడతారు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చెప్తున్నారు. అదేవిధంగా మనం రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అంతా కూడా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలనండి మీ ప్రెస్ మీట్ పెట్టారని మిమ్మల్ని ఏమైనా పిలిచి, పాత్రికేయులు పిలిచి ఒకసారి మాట్లాడారండి? ఈ రాష్ట్ర పరిస్థితి ఏమైనా చెప్పారండి ఏనాడన్నా? ఎప్పుడు వచ్చేవారంటే ఆయన ఏదన్నా సంక్షేమ పథకం రిలీజ్ చేయడానికి వచ్చినప్పుడు ఇల్లు ఇస్తున్నామనో పెన్షన్ ఇస్తున్నామనో ఓ బహిరంగ సభ పెట్టేసి బహిరంగ సభలో మాట్లాడేసి అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టేవారు కాదు, వెంటనే వెళ్ళిపోయేవారు. అవునా కదా చెప్పండి మీరు? బహిరంగ సభ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేవారు ఆయన. అదేవిధంగా ఢిల్లీ వెళ్తే ఆయన ఢిల్లీలో ప్రధానమంత్రిని కలిసినా ఎవరిని కలిసినా బయటకు వచ్చి ఇగో ప్రధానమంత్రి గారిని కలిశాను, ఇది అడిగాను, చేశాను అని ఢిల్లీలోనే ప్రెస్ మీట్ పెడతారు ఎవరైనా సరే. ఢిల్లీలో కుదరకపోతే ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి మీటింగ్ పెట్టి ప్రెస్ ముందు ఇలా జరుగుతుందని చెప్తారు. ఏనాడైనా చెప్పారండి? అంత గోప్యంగా ఉంచారండి ఈ రాష్ట్రాన్ని. అభివృద్ధి లేదు, అలజడులు సృష్టించారు ఈ రాష్ట్రంలో, నమ్మకం పోయింది, ఒక ఇండస్ట్రీ రాలేదు ఇక్కడికి, అందరూ భయపడి పారిపోయారు వ్యాపారస్తులు అందరూ కూడా.
సో స్థానికంగా యువతకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా ఇప్పటికే కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. ఇప్పటికే మీ దృష్టి కూడా చాలా వచ్చింది. మీరు ఏ రకంగా అడుగులేస్తున్నారు?
యా మెగా డిఎస్సి రేపు అయిపోతుంది, పదహారు వేల జాబ్లు మెగా డిఎస్సి రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా ఎక్కడ ఏ ఇండస్ట్రీ వస్తుందో చాలా స్పష్టంగా ఈ పలానా ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది, ఇదిగో ఇందులో ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని దీనివల్ల ఇంత మనకు ఆదాయం వస్తుంది, ఇవన్నీ స్పష్టంగా మీకే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. ఏమండి, గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం క్యాబినెట్ ఉంది, వేశారు. ఏనాడన్నా ఏ జిల్లాకి వెళ్ళానా ఒక రివ్యూ మీటింగ్ పెట్టారండి? ఆ శాఖ ద్వారా ఒకరన్నా వచ్చి మాట్లాడారండి? ఇంత మన జిల్లా తీసుకుందాం, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఒక మంత్రి సివిల్ సప్లైలో అన్ని అనేక ఆరోపణలు వచ్చినాయి ఈ కాకినాడలో. సివిల్ సప్లై మంత్రి ఎప్పుడన్నా వచ్చాడండి? ఒక రివ్యూ చేశారండి? ఒక ఆర్అండ్బి మినిస్టర్ వచ్చారండి? అండి ఒక వైద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వచ్చారండి ఇక్కడికి? విద్యాశాఖ మంత్రి వచ్చారండి ఇక్కడికి? ఓ రివ్యూ చేశారండి? ఏదీ లేదండి. ఇప్పుడు చూడండి, అన్ని శాఖల మంత్రులు అన్ని జిల్లాలు తిరిగి ధైర్యంగా ప్రజలతోని ప్రజాప్రతినిధులతో కూర్చుని అధికారులతో కూర్చుని మనం ఏం చేస్తే బాగుంటుంది, ఏం చెయ్యాలి, మీకు ఏం కావాలని అడిగి ధైర్యంగా పనిచేస్తుంది ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
చూసాం కదా ఓవరాల్గా అంటే ఏవైతే సుపీర పాలన తొలి అడుగు కార్యక్రమంలో మేము ఎంతో ఆనందంగా ముందుకెళ్తున్నామో మమ్మల్ని ప్రజలు ఆహ్వానించి ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే మీ యొక్క మా యొక్క సంక్షేమ అభివృద్ధి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి ఎవరైతే కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు చెప్పే పరిస్థితి కనబడుతుంది.